నిన్నారా నువ్వేదో ఒక రోజు బైన్స్ దగ్గర దొరుకుతావు కదా, నైంటీ గుద్ది నిన్ను గుద్దుతారా నా పైసలు.
అవో ఏమైంది బాబాయ్, బాగానే గరం మీద ఉన్నావు, ఎలా నీకోడో పంగనామాలు పెట్టినట్టున్నారుగా.
అవునరా, నాకు పంగనామాలు పెట్టిండ్లు, కానీ ఏదో ఒక రోజు వాళ్ళ పంగల వాళ్ళ కొట్టిన పైసలు వసూలు చేసుకుంటారా.
నీకు నిన్ననే చెప్పిన ఆ పైసలు మర్చిపోని, ఇంకా ఇటు గురించి ఎదుగుతానవా?
నేను కూడా నీకు నిన్ననే చెప్పినా కదరా ఆ పైసలు మర్చిపోనా అని. ఇలా ముక్కులు విండైనా మంచిదే, నా పైసలు నేను వసూలు చేసుకుంటా.
ఇప్పటి వరకు ఎన్ని ముక్కులు విండి వసూలు చేసినావు బాబాయ్?
ఇక ఎన్ని ముక్కులు విండితే ఏం లాభం రాబి, ఎంత విన్నా శివుడు వస్తాను తప్ప పైసలు వస్తలేవు. ఇక ఒక్క ఐదు ఇండ్లు తిరిగితే ఐదు వందలు వచ్చినాయి.
హ, ఐదు వందలు పట్టుకొని ఐదు వేలు వచ్చినట్టు మురుతాను బాబాయ్.
అరే ఇవాళ ఐదు వందలు వసూలు చేసిన, రేపు ఐదు వేలు చేయనారా? ఏదో ఒక రోజు నా పైసలు నేను వసూలు చేసుకుంటారా.
సరే కానీ బాబాయ్, ఐదు వందలు వచ్చినాయిగా, నాకేమైనా ఓనియవా?
ఏ నీకన్నా నాకేమో లేకురా కొనితపా. అవును కానీ అభిగా, ఇక మీ కొత్త టీచర్ వస్తుందారా?
అత్తని బాబాయ్.
నేను నిన్ను బడికాడి పడగొట్టానికి అత్తపా.